Vision twenty twenty ఈ పేరు వింటే ఠక్కున గుర్తొచ్చేది చంద్రబాబే. ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్న రోజుల్లో తన మార్కు అభివృద్ధిని సాధించాలని పలు రకాల లక్ష్యాలను ముందుంచుకున్నారు. విజన్ ట్వంటీ ట్వంటీలో వంద రోజుల ప్రణాళిక, short term plan, long term plan ఇవ్వడం, స్కీములతో ప్రజలను భాగస్వామ్యం చేసేలా స్వర్ణాంధ్రప్రదేశ్ సాధించే లక్ష్యంతో విజన్ ట్వంటీ ట్వంటీని రూపొందించారు చంద్రబాబు. అభివృద్ధి మంత్రాన్ని పఠిస్తూ అప్పట్లో ప్రత్యేక కార్యాచరణను రూపొందించారు. ఇందులో టెక్నాలజీని బాగా అభివృద్ధి పరిచారని చెప్పొచ్చు. విజన్ ట్వంటీ ట్వంటీతో పోలిస్తే విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్కు ప్రత్యేక కార్యాచరణ ఉంది. విద్య, వైద్యం, వాణిజ్య, వ్యాపార రంగాల అభివృద్ధి ఎలా సాధించాలో పగడ్బందీ ప్రణాళికతో చంద్రబాబు ముందుకు వెళుతున్నారు. ప్రపంచ దేశాలన్నీ ఇప్పుడు భారత్ వైపు చూస్తున్నాయి. ప్రపంచానికి భారత్ గ్లోబల్ లీడర్గా మారుతుందనడంతో ఎలాంటి సందేహం లేదు. అందుకే A P C M Chandrababu vision twenty forty seven లక్ష్యంతో ముందుకు వెళుతున్నారు. భారత్కు స్వాతంత్ర్యం వచ్చి వందేళ్లయ్యే నాటికి అభివృద్ధి చెందిన దేశంగా మార్చాలని ప్రధాని నరేంద్ర మోదీ దృఢ సంకల్పంతో ముందుకు వెళుతున్నారు. ట్వంటీ ఫార్టీ సెవెన్ నాటికి తన దేశం అభివృద్ధి చెందిన దేశమనే కల సాకారం చేసుకోవాలనుకుంటున్నారు. దేశమంటే రాష్ట్రాల సమూహం. రాష్ట్రాలన్నీ అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి చెందినట్లు. అందుకే ప్రధాని మోదీ రాష్ట్రాల అభివృద్ధికి తోడ్పాటునందిస్తూ దేశ అభివృద్ధికి పాటుపడుతున్నారు. ఇందులో భాగంగానే విభజనతో రాష్ట్రం వెనుకబడిపోయిందని ఏపీని కూడా అన్ని విధాలుగా అభివృద్ధి చేసేందుకు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ లక్ష్యంగా ప్రణాళికలు సిద్ధం చేసుకుని రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా ముందుకు వెళుతున్నారు చంద్రబాబు. ఉమ్మడి రాష్ట్రంలో చంద్రబాబు విజన్ ట్వంటీ ట్వంటీ అంటే అది ప్రజల ఊహకు అందలేదు. నాడు భవిష్యత్ అవసరాలు, సమస్యలు ముందే గుర్తించి విజన్ ట్వంటీ ట్వంటీ పేరుతో ప్రణాళికను రూపొందించారు. దీనిని యుఎస్ కన్సల్టెంట్ మికిన్సీ అండ్ కంపెనీతో కలిసి కొన్ని ప్రతిపాదనలు చేశారు. గతంలో చంద్రబాబు విజన్ ట్వంటీ ట్వంటీ అంటే చాలా మంది ఎగతాళి చేశారు, కొంతమంది నవ్వారు, హేళన కూడా చేశారు. కానీ నాటి విజన్ ట్వంటీ ట్వంటీలో అమలు చేసిన ఎన్నో అంశాలు ఇవాల్టి అభివృద్ధిలో కీలకమయ్యాయి. అప్పుడు ఎగతాళి చేసిన వాళ్ళు తర్వాత పెద్దగా మాట్లాడలేదు. ఇప్పుడు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ లక్ష్యంగా పెట్టుకున్న చంద్రబాబు అందరికీ ఆరోగ్యం, సంపద, సంతోషం లక్ష్యంగా అందుకు సంబంధించిన డాక్యుమెంటరీ ద్వారా వివరించారు. ట్వంటీ ఫార్టీ సెవెన్ నాటికి తలసరి ఆదాయంలో దేశంలోనే ఏపీ నెంబర్ వన్ కావాలనేది చంద్రబాబు లక్ష్యం. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో విజన్ ట్వంటీ ట్వంటీ రూపొందించి అమలు చేసిన ఫలితమే ప్రస్తుత హైదరాబాద్ అభివృద్ధి అనేది సుస్పష్టం.
నారా చంద్రబాబు నాయుడు గారు నైంటీస్లో నేను హైదరాబాద్కి షిఫ్ట్ అయినప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా అయ్యి కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత రోడ్ల మీద వెళ్తున్నప్పుడల్లా మాకు ట్వంటీ ట్వంటీ విజన్ స్టేట్మెంట్ అనేది ఎప్పుడు ఉండేది. ఆ తర్వాత కొద్ది కాలం తర్వాత హైటెక్ సిటీ అని ఒక బిల్డింగ్ కట్టారు. నేను ఆ డాక్యుమెంట్ కొంత చదివాను, కొంత నాకు నా స్థాయికి అది అర్థం కాలేదు. నేను నా ప్రపంచంలో ఉన్నాను, బయట ప్రపంచం నాకు ఇంకా తెలియదు. కానీ ఆయన తన కోసం కలలు కనలేదు, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కోసం కలలు కన్న ఒక మహానాయకుడు. ఆ రోజు కలలు కన్నప్పుడు చాలామందికి అర్థం కాదు. ఇక్కడున్న వ్యక్తుల్లో చిన్నపిల్లల్లో కానీ ఎవరో ఒకళ్ళు ఒక ముప్ప నలభై రెండు వేల నలభై ఏడుకి నేను ఇది అవుతానంటే ఈరోజు హాస్యాస్పదంగా ఉండొచ్చు మనకి. కాలానికి ముందుకెళ్ళి చూస్తే ఆ సాధించిన తర్వాత అప్పుడు ఈరోజు నీ మిషన్ స్టేట్మెంట్ విలువ అర్థమవుతుంది. అలాగా ట్వంటీ ట్వంటీ విజన్ స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు అదే మాదాపూర్లో అదే చోట్ల మేము ట్రైనింగ్ కనో లేదంటే రకరకాల వెళ్ళేవాళ్ళం వెళ్ళేవాళ్ళం ఆ రాళ్ళు రప్పలు చూడటానికి. మేమందరూ రాళ్ళు రప్పల్ని చూస్తే ఆయన ఒక సైబర్ సిటీని చూశారు, ఇంకొక మహానగర నగరాన్ని దర్శించారు. సరికొత్త నగరాన్ని చూడటం అంటే ఏంటంటే, ఒక నగరాన్ని నిర్మిస్తే నిర్మించిన వ్యక్తికి డబ్బులు రావు, గుర్తింపు రాదు. తాజ్మహల్ రూపకర్తకి పేరు తెలియదు మనకి, కానీ తాజ్మహల్ గుర్తుండిపోయింది. తాజ్మహల్ నిర్మాణానికి రాళ్ళెత్తిన కూలీలు ఎవరంటే కూలీలు గుర్తులేరు, కానీ నిర్మాణం గుర్తుండిపోయింది. ఈ రోజున అన్ని లక్షల మందికి ఉపాధి కల్పించే సైబర్ మన సైబర్ సైబరాబాద్ కానీ, ఆ వచ్చిన బిల్డింగ్స్ కానీ, ఉపాధి అవకాశాలు కానీ, దాని రూపకర్త, దాని శిల్పి, దాని చీఫ్ ఆర్కిటెక్ట్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు.
Chandrababu twenty forty seven ప్రణాళికలో రిచ్ టు పూర్ నినాదం తీసుకొచ్చారు. చదువుకున్న వ్యక్తులు వర్చువల్గా పనిచేసే వారికి ఉద్యోగాలు ఇప్పించి సమయం ఉన్నప్పుడు పనిచేసి అవసరం ఉన్నప్పుడు పని చేయించుకునే కొత్త విధానమే vision twenty forty seven. ఉద్యోగ ఉపాధి కల్పనతో పాటు రైతుల ఆదాయాన్ని పెంచుతూ మహిళల ఆర్థికాభివృద్ధికి కృషి చేసేలా స్వర్ణాంధ్ర విజన్ రూపొందించారు.
రైతు వ్యవసాయ సాంకేతికత, ప్రపంచ స్థాయి పంపిణీ వ్యవస్థ, డిజిటల్ లెర్నింగ్, ట్రైనింగ్ పొందిన ఉపాధ్యాయులు, సమీపంలోనే ప్రైమరీ హెల్త్ సెంటర్స్, టెలిమెడిసిన్ సౌకర్యాలు, అత్యవసర వైద్య సేవలు అందుబాటులోకి తీసుకురావడం, పేదరికం లేని సమాజం కోసం కుటుంబ యూనిట్గా ఇంటి స్థలం, మంచినీరు, ఇరవై నాలుగు గంటల విద్యుత్, వంట గ్యాస్, మరుగుదొడ్లు, మురుగునీటి పారుదల సౌకర్యం, solar roof top, digital connectivity, రాయితీపై సౌర విద్యుత్ వంటివి ఈ విజన్ లక్ష్యాల్లో ఉన్నాయి. శక్తి, ఇంధనాల వ్యయ నియంత్రణ, అన్ని రంగాలలో పరిపూర్ణ ఉత్పాదన, సమగ్ర విధానాలతో స్వచ్ఛంద్ర, అన్ని దశలలో సమగ్ర సాంకేతికత వంటి పది సూత్రాలతో విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ రూపొందించారు. స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్తో పనిచేస్తున్న చంద్రబాబు రాష్ట్రమే ఫస్ట్, ప్రజలే ఫైనల్ అనే నినాదంతో ముందుకు వెళుతున్నారు. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన చంద్రబాబు ఆరు నెలల పాలనలో విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ లక్ష్యంగా అనేక అడుగులు వేశారు. గత ప్రభుత్వం కూడా చంద్రబాబు విజన్ కొనసాగించి ఉంటే ఇప్పటికే రాష్ట్రం అభివృద్ధిలో అగ్రస్థానానికి చేరుకునేదంటారు. ఐదేళ్లు అధికారానికి దూరమైన చంద్రబాబు తిరిగి మోదీ ఆధ్వర్యంలో పవన్తో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. దీంతో తన విజన్ కొనసాగించాలని ఇప్పుడు అవశేష ఆంధ్రప్రదేశ్ను మళ్లీ పట్టాలెక్కించేందుకు ప్రయత్నిస్తున్నారు. పదేళ్ల కిందట వచ్చిన అవకాశంతో పునాదులు వేశారు. ఇప్పుడు మళ్లీ మొదటి నుంచి ప్రారంభిస్తున్నారు. ఇప్పటికే వైసీపీ నేతలు చంద్రబాబు ట్వంటీ ఫార్టీ సెవెన్ వరకు అధికారంలో ఉంటారా అని సెటైర్లు వేస్తున్నారు. అయితే చంద్రబాబు విజన్ డాక్యుమెంట్ రాష్ట్రం కోసమని, తరువాత ఎవరు వచ్చినా వాటిలోని అంశాలు ఆచరిస్తే ఏపీకే మేలు జరుగుతుందంటున్నారు పలువురు విశ్లేషకులు. చంద్రబాబు తన ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్లో ప్రధానంగా సోషల్ సెక్యూరిటీ ఉండే విధంగా రూపొందించారు. తద్వారా గ్లోబల్ ఎకానమీ సాధ్యమవుతుందంటున్నారు. మొత్తానికి మోదీ నేతృత్వంలో రాష్ట్రాలు కూడా ట్వంటీ ఫార్టీ సెవెన్ లక్ష్యంతోనే ముందుకు వెళుతున్నాయి. రాష్ట్రాల అభివృద్ధితోనే దేశం అభివృద్ధి అనే మోదీ కల సాకారమై ప్రపంచానికి భారత్ పెద్దనగా ఉండే రోజులు త్వరలోనే రానున్నాయి. అయితే ఈ గ్లోబల్ ఎకానమీ రావాలంటే దేశంలో పేదరికం పోవాలి, నిరక్షరాస్యత తగ్గించాలి, పౌష్టికాహార లోపం లేకుండా చూడాలి. మరి ఇవన్నీ సాధించి అందరూ సమిష్టిగా విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ లక్ష్యాన్ని చేరుకుంటారా లేదా అనేది చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.